49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే సార్ నాగార్జున రెడ్డి గారు.
నమస్తే మా దుర్గా, చెప్పు.
సార్, ఏపీలో పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి రేపటి నుంచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు సార్. ఈ కార్యక్రమం గురించి మీ ద్వారా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను.
దీనికి పూర్వాపరాల్లో గనక వెళ్తే దుర్గా, ఇందిరాగాంధీ గారు దేశానికి ప్రధానిగా ఉన్నప్పుడు 20 పాయింట్ ఫార్ములా అని ప్రోగ్రాం తీసుకొచ్చారు.
సార్,
అప్పుడు ఆమె ప్రధానంగా చెప్పినది ఏమిటంటే గరీబ్ హటావో అనేటువంటిది నినాదం. దాంట్లో రోటీ, కపడా, మకాన్ మూడే. మకాన్ అంటే ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు. దేనికైనా ఎవరికైనా ఇంపార్టెంటే కదా.
సార్.
ఈ మధ్యకాలంలో మీ యంగ్స్టర్స్లో 30 ఇయర్స్ వచ్చే లోపల ఇల్లు కట్టుకోవాలి, ఒక 2 బెడ్రూమ్ హౌస్ కొనుక్కోవాలనే కోరికలు చాలా బలంగా ఏర్పడిపోయినాయి. చాలామంది పిల్లలు ఆ పని చేస్తున్నారు కూడా. ఫర్ ఇన్ఫర్మేషన్, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, ఈవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కూడా మొదలుపెట్టారు. సో ఎప్పుడో కొన్ని 30-40 సంవత్సరాల కింద మొదలుపెట్టినటువంటి ఈ చిన్న స్లోగన్ అనేటువంటిది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. హైదరాబాద్కి చుట్టుపక్కల కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్కి చుట్టుపక్కల కూడా 2 బెడ్రూమ్ హౌసు, ఒక్కొక్కడికి 3 ఎకరాల పొలము, సంఘ సమాచారం చాలా చెప్పారు కదా. ఆ 2 బెడ్రూమ్ హౌసెస్ కట్టిన మాట వాస్తవమే, కానీ అలాట్మెంట్స్ ఎవరికి చేశారో ఇప్పటివరకు కూడా క్లారిటీ లేదు. నేను యాక్చువల్గా ఔటర్ రింగ్ రోడ్లో 1-2 ప్లేసెస్లోకి వెళ్ళి చూస్తే ట్రాన్స్ఫార్మర్లు పనిచేయట్లేదు, అసలు తలుపులు కూడా పీక్కుపోయారమ్మా. కట్టిన తర్వాత అలాట్ చేయాలి, లేదంటే ముందే లబ్ధిదారులు ఎవరో రికగ్నైజ్ చేసి వాళ్ళకి అలాట్ చేయాలి. గవర్నమెంట్ ఫండ్స్ వేస్ట్ అయిపోతాయి.
సార్.
ఇప్పుడు ఏం చేశారంటే ల్యాండ్ అనేటువంటిది అలాట్ చేసి దాని మీద కట్టించి ఇస్తున్నారు. ఇంచుమించుగా I think subject to correction 31 లక్షల ఇళ్ల పట్టాలు.
సార్.
ఇళ్ల పట్టాలు అంటే ల్యాండ్ కూడా ఉంటుందిగా, మరి దాని రిజిస్ట్రేషన్ అనేది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు విఆర్ఓలకే అప్పు చెప్పారు. అది under the control and supervision of joint collectors and collectors.
sir.
Good thing. Registration charges waive చేశారు. మంచి ప్రోగ్రామే అది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడాను ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మొదలుపెట్టారు, కొంతవరకు చేశారు. ఇవన్నీ కూడాను నిరంతర ప్రక్రియలమ్మా, ఇది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్స్తో సంబంధం ఉండదు. ఒక కొత్తగా స్కూల్ పెట్టారన్నా, కాలేజీ పెట్టారన్నా, హాస్పిటల్లో బెడ్ కెపాసిటీ పెంచారన్నా, పల్లెటూళ్ళని లింక్ చేస్తూ మెయిన్ రోడ్స్కి రోడ్స్ వేశారన్నా, ప్రాజెక్టులు పెడుతుంటారు, కెనాల్స్ వస్తుంటాయి, అందులో సిల్ట్ పెరిగిపోతుంటుంది, సిల్ట్ తీస్తుంటారు, చెరువుల్లో పూడికలు తీస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the governments జరుగుతుంటాయి. ఒక గవర్నమెంట్ ఎక్కువ ఖర్చు పెట్టచ్చు, ఒక గవర్నమెంట్ తక్కువ ఖర్చు పెట్టచ్చు. నిరంతరంగా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో చాలా లార్జ్ స్కేల్లో ఈసారి జరిగింది కాబట్టి ఇంత ఫోకస్ వచ్చింది.
సరే అనేవాళ్ళు ఏదో అంటూ ఉంటారు, 48 గజాలు, 60 గజాలు, 100 గజాల్లో ఏమొస్తుంది, ఇంట్లో తల పెడితే కాళ్ళు బయటికి పోతాయి, సంగతి సమాచారం.
సార్. హ్మ్.
ఓకే, ఈ కామెంట్స్ అన్నీ పట్టించుకోవాల్సిన పని లేదు.
హ్మ్.
ఇప్పుడు మనకి హైదరాబాద్లోనే విల్లాలు విల్లాలు గ్రేట్ గ్రాండ్ విల్లాస్ ఆహా ఓహో అని ప్రచారం చేస్తుంటారు, 3 కోట్లు 4 కోట్లు పెట్టి. అవి కూడా ఎంత ఉంటాయి?
సార్. హ్మ్.
160 గజాలు, 180 గజాలు, 200 గజాలు ఉంటాయి.
హ్మ్.
అదే బెంగళూరులో అయితే స్టాండర్డ్గా ఏమంటారంటే 60-40 అంటారు. 60-40 అంటే 240 గజాలు.
ఓకే. <chuckles>
ఆ 160 గజాల్లోనూ 200 గజాల్లోనూ డూప్లెక్స్ విల్లా, ట్రిప్లెక్స్ విల్లా సంగతి సమాచారం కట్టిస్తారు. గట్టిగా కనుక మాట్లాడితే నువ్వు కనీసం ఒక 4 మొక్కలు వేసుకుందామంటే కూడా చోటు ఉండదు.
హ్మ్.
2 కార్లు పెట్టుకోవడానికి కుదరదు, ఒకటి లోపల ఉంటే ఒకటి బయట పెట్టాలి, అలా ఉంటాయి.
హ్మ్.
పేదలకి ఈవెన్ ఒక 60 గజాలు, 70 గజాలు, మ్యాక్సిమం 100 గజాలు ఇచ్చినా కానీ సరిపోతుందమ్మా.
హ్మ్.
That's enough. ఇల్లు కట్టించిస్తారు. సరే క్వాలిటీ ఎట్లుంటుంది ఏమిటి సంగతి, that is a different thing. టిడ్కోలో ఇల్లు కట్టారు, అదొక పెద్ద బోగస్ అయిపోయింది, పెద్ద స్కామ్ అయిపోయింది, గందరగోళం అయిపోయింది, అలాట్ చేయలేదు, మళ్ళీ వాళ్ళనే డబ్బులు కట్టమన్నారు.
హ్మ్. హ్మ్.
అయ్యేమో వాళ్ళు గృహప్రవేశాలు కూడా చేయలేదు. కానీ ఈఎంఐలు మిమ్మల్ని కట్టుకోమన్నారు కాబట్టి బ్యాంకులో వాళ్ళు వచ్చి వాళ్ళని వేధించడం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇప్పుడు మిలిటరీ వాళ్ళకి కూడాను రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఇస్తారమ్మా. ఇప్పుడు మనకి హైదరాబాద్లో సైనిక్పురి, వాయుపురి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికి కూడాను గవర్నమెంట్ వాళ్ళు ల్యాండ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే 500 గజాలు, 600 గజాలు ఇచ్చేవాళ్ళు. అందుకని మీకు సైనిక్పురిలో ఇల్లు చూడండి ఎట్లా ఉంటాయో. వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, అవి విశాలంగా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి అప్పుడు కండిషన్ ఏం పెట్టారంటే 25 సంవత్సరాలు టైం పీరియడ్ పెట్టారు. అప్పుడు 25 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏం చేశారంటే 10 years తర్వాత మీరు అమ్ముకోవడం కానీ, తాకట్టు పెట్టుకోవడం కానీ, బ్యాంక్లో లోన్ తీసుకోవడం కానీ ఏదైనా చేయొచ్చు అన్నారు.
అవును సార్.
దానికి చట్టాన్ని అమెండ్ చేసి అది ఇన్కార్పొరేట్ చేశారు.
హ్మ్.
మంచిదే అది. సో నాకు తెలిసినంత వరకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేటువంటిది వైవ్ చేయడం బాగుంది. విఆర్ వాళ్ళకి కలెక్టర్ సూపర్విజన్లో రిజిస్ట్రేషన్స్ బాగున్నాయి. అది అర సెంట్ అయి ఉండొచ్చు, సెంట్ అయి ఉండొచ్చు, సంగతి సమాచారం సరిపోతుంది.
హ్మ్.
వాళ్ళకి హెవీ బర్డెన్ అంటూ ఉండదు. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళ కుటుంబ అవసరాలకి ఇది ఏమైనా చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, రెంట్కి ఇచ్చుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఏమైనా చేసుకోవచ్చు, బాగానే ఉంది.
హ్మ్.
ఆ యాక్ట్ మొత్తం నేను అంత డీప్గా చదవలేదు, కానీ వచ్చినటువంటి న్యూస్ని బట్టి మటుకు ఇదనమాట. It's a good thing, it's a huge program. అది 31 lakh houses at one stroke అంటే it's a huge thing.
హ్మ్.
వచ్చే నెల 9వ తారీఖు లోపల మొత్తం పూర్తి చేసేయాలన్నారమ్మా.
హ్మ్.
కానీ నేను విన్నది ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ఒక సీనియర్ గవర్నమెంట్ అఫీషియల్స్తో చెప్తే I think they have started it somewhere in the month of October.
సార్. Okay.
అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, 4 నెలలు కదా, 4 నెలలు ప్రీ ప్రోగ్రామ్ అనమాట. కానీ మనకు న్యూస్లో ఎక్కడ అయితే రాలేదు.
హ్మ్. సార్.
వీళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా చెప్పుకునేటువంటి అలవాటు లేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చేస్తారు కానీ చెప్పుకోరు. బీజేపీ వాళ్ళు ఉన్నారనుకోండి, 10 రూపాయలు పనిచేసి 1,00,000 రూపాయలు డబ్బా కొట్టుకుంటారు. ఈ తెలుగుదేశం వాళ్ళు కూడా అంతే, లక్ష కోట్లు లక్ష కోట్ల వ్యవహారంలో అయినా ఉంటుంది, చేసేది తక్కువ చెప్పేది తక్కువ. కానీ వీళ్ళేమో యాక్టివ్గా చేస్తారు, అయినా కానీ చెప్పుకోరు.
హ్మ్.
అది సరే, ఒక్కొక్కటి పాలసీ ఒక్కో రకంగా ఉంటుంది, మనం ఏం చేయలేం. ఓవరాల్గా ఏంటంటే it's good policy, let it go on.
హ్మ్.
Jaganmohan Reddy ప్రభుత్వంలో చేసిన మంచి పనులలో ఒకటే అని చెప్పి చెప్పుకోవచ్చు.
హ్మ్.
స్కూల్స్ని బాగానే బాగుపడ్డాయి. ఈవెన్ మా ఊళ్ళో ఉండి మా స్కూల్కి మేము అందరం కూడా డొనేషన్ ఇచ్చి 6 ఎకరాల పొలం కానీ మంచి రూమ్స్ గేమ్స్ కట్టాము.
హ్మ్.
గవర్నమెంట్ కూడాను 1.5 crores ఇచ్చింది. డిజిటల్ క్లాస్ రూమ్స్ అవి పెట్టాము. మనం ఎప్పుడన్నా విన్నామా డిజిటల్ క్లాస్ రూమ్స్?
హ్మ్.
లేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. పిల్లలందరికీ కూడా ట్యాబ్లు ఇచ్చారు, అందులో బైజూస్ కూడా లోడ్ చేసి ఇచ్చారు, మంచిదే అది. Then నిన్న రిపబ్లిక్ డే పెరేడ్లో ఆంధ్రప్రదేశ్లో శకటం చూసేవా నువ్వు?
సార్. Yeah sir.
చాలా బాగుంది అది, పిల్లలది శకటం. సేమ్ డ్రెస్ వేసుకొని పిల్లలు డ్యాన్స్ చేస్తూ వెనక వాళ్ళ టీచర్లు కూడా ఉండి, it's a good thing.
హ్మ్.
Even ఆడియన్స్లో కూడా చాలామంది అప్రిషియేట్ చేశారు దాన్ని.
హ్మ్.
మనకి యూరోపియన్ కంట్రీస్లో కొన్నిట్లో అయితే ఎడ్యుకేషన్ ఫ్రీ అమ్మ వాళ్ళకి, వాడు ఎంతవరకు చదువుకున్నా కానీ ఫ్రీ.
హ్మ్.
మన ఇండియాలో కూడాను ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అది తీసుకొచ్చింది, అప్ టు 10th class వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అని. దాని తర్వాత గవర్నమెంట్ పెద్దగా పట్టించుకోలేదు కాబట్టి government schools, colleges, university degrade అయిపోయి, డౌన్ గ్రేడ్ అయిపోయి, ఈ దరిద్రం ఉన్న వాళ్ళకు నారాయణ చైతన్య వాళ్ళు కోట్ల రూపాయల డబ్బులు సంపాదించుకొని మినిస్టర్లు అయిపోయారు.
హ్మ్.
ఎప్పుడు కూడాను ఎడ్యుకేషన్ ఒకటి, health, irrigation, APSRTC, telecommunications, transportation, railways, ఇట్లాంటివన్నీ కూడాను ప్రభుత్వం చేతిలోనే ఉండాలమ్మా. ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోయినాయంటే మటుకు ప్రజల్ని దోచేస్తారు, అంతే.
హ్మ్.
ఏపీఎస్ఆర్టీసీ ఉండబట్టి జనాలు బతికిపోతున్నారు కానీ నష్టాలు వచ్చినా సరే దానికి ఇంకా లేకపోతే మనం చూసాం కదా, మనం కోళ్ళ పందాలు ఆడుకోవడానికి సంక్రాంతి అప్పుడు కనుక పోతే 1000 రూపాయల టికెట్కి 4000 వసూలు చేశారు.
హ్మ్.
అది కూడా ఏంటి, నిలబడ్డా అదే రేట్ అంట, కూర్చున్నా అదే రేట్ అంట.
<chuckles>
నేను కూడాను షిరిడి వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం అమ్మా, ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ తక్కువ ఉండేవి కాబట్టి ప్రైవేట్ బస్సెస్లో వెళ్ళక తప్ప కాబట్టి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. సార్.
లేదంటే ట్రైన్లో కనుక వెళ్తే, ఇంతకుముందు షిరిడీకి ట్రైన్ లేదు, ఇప్పుడంటే షిరిడీ వరకు ట్రైన్ ఉంది కానీ తర్వాత ఎయిర్పోర్ట్ కూడా వచ్చిందనుకో.
హ్మ్.
అప్పుడు మనం మనల్ని పికప్ పాయింట్ దగ్గర ఎక్కించుకున్నప్పుడు మటుకు ఏముండదమ్మా.
హ్మ్.
తర్వాత మనకి ఏదో నిద్ర వచ్చి నిద్రపోతాం అనుకో, జహీరాబాద్ దాటేసరికి మనకు నిద్ర వస్తుంది, మనం నిద్రపోతాం. మధ్యలో ఎక్కడైనా కానీ లేచి చూస్తే కనీసం ఒక 20 మందికి స్టూల్స్ వేసి కూర్చోబెడతారు.
హ్మ్. <laughs>
ఏపీఎస్ఆర్టీసీలోను వాటిలో అయితే అట్లా చేయరు, అది తేడా. ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్కి 4 గంటల తర్వాత కనుకైతే లాంగ్ జర్నీస్లో ఇంకో డ్రైవర్, రీప్లేస్మెంట్ డ్రైవర్ ఉంటాడు.
హ్మ్.
ప్రైవేట్ బస్సులో అలా ఉండరు. Any that is a different topic నేను altogether.
Yes sir.
ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రామ్ అంటే మంచి ప్రోగ్రామే, Appreciable programme.
హ్మ్.
సరే, ఇంకా అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో పనికి మాలిన లేదో అంటుంటారు. అదే నేను చెప్పాను కదా, అది
హ్మ్. సార్.
తల లోపల ఉంటే కాళ్ళు బయట ఉంటాయి, ఏంటిది సంగతి సమాచారం అంటుంటారు. 2 ఎకరాల్లో ఇల్లు కట్టుకునే చంద్రబాబు నాయుడికి 48 గజాల్లో ఇల్లు అంటే అలాగే కనపడుతుంది. పచ్చగా వాళ్ళకి పచ్చగా లోకం అంతా పచ్చగానే కనపడుద్ది కదా.
హ్మ్.
మరి 48 గజాల్లో నిజంగా ఇల్లు కట్టుకోలేమంటే ఒక చిన్న కుటుంబానికి సింగిల్ బెడ్రూమ్ హౌస్ చక్కగా కట్టుకోవచ్చు.
హ్మ్.
Very well possible. ఎవరి స్టేటస్ వాళ్ళదేనమ్మా సొసైటీలో. ఇప్పుడు అంబానీ కట్టుకున్నట్టు 27 అంతస్తుల భవనము, 600 మంది వర్క్ ఫోర్స్ అనేసి అంటే నేను ఎఫర్ట్ చేయగలనా? చేయలేను.
హ్మ్.
ఎవరి స్టేటస్ వాళ్ళదే కదా. వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ అనేది ఎవరి స్టేటస్ వాళ్ళదే. వంశపారంపర్యంగా వచ్చిన స్టేటస్ ఉంటుంది, వాళ్ళు సొంతగా సంపాదించుకున్న స్టేటస్ ఉంటుంది.
హ్మ్.
ఆ స్టేటస్లో వీళ్ళు పనికి మాలిన పనులు చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇక అదంతా ఒక పెద్ద హిస్టరీ అనుకో.
హ్మ్.
ఎనీహా ఓవరాల్గా ప్రోగ్రామ్ మంచిదే.
హ్మ్.
అది దాన్ని తిప్పిపోవచ్చు కాదు
అసలు ఏమీ లేని పేదవాళ్ళకి కొంత స్థలం ఇవ్వడం, దానిలో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం. అంటే ఒక చిన్న కుటుంబం హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు కదా సార్. వాళ్ళు అప్పుడు అసలు స్థలం అనేది లేని పేదవాళ్ళు అదే ఆలోచిస్తారు కదా సార్.
ఆబ్వియస్లీ కదా.
హ్మ్.
అదే అమరావతి ఏరియాలో కావచ్చు, వైజాగ్ కావచ్చు, విజయనగరం కావచ్చు, ఎక్కడైనా సరే కావచ్చు. ఇప్పుడు మనకి శ్రీకాకుళము, విజయనగరం లాంటి ప్రదేశాల నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి చాలామంది హైదరాబాద్లో అపార్ట్మెంట్స్లో వాచ్మెన్గా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు బట్టలు ఐరన్ చేసుకునే పని, వాచ్మెన్ రెండు ఉంటాయి వాళ్ళకి.
అవును సార్.
చాలామంది అపార్ట్మెంట్స్లో చూస్తాం కదా మనం, వాళ్ళందరికీ కింద ఒకటే కదా రూమ్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. అవును సార్.
అలాంటి దానికంటే కూడా నువ్వు బెటర్గానే ఉన్నాయిగా ఇవి. ఒక room, hall, kitchen room, attached toilet, సంగతి సమాచారం, it's more than sufficient.
హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది అపార్ట్మెంట్స్లో ఉంటే కింద ఉంటుంది కాబట్టి సరిపోయింది. వాడే బయటకు అనుకుంటానంటే మినిమం 5,000 రెంట్ పెట్టింది వాడికి రాదుగా.
అవును.
వాడు 15,000 సంపాదనలో 5,000 రెంట్కి పోతే వాడు 10,000 రూపాయలతోటి పిల్లల్ని ఏం చదివించుకుంటాడు? ఎందుకైనా కానీ కష్టమే కదా వాడికి. So something is better than nothing. అత్యాశకి పోవద్దు, ఉన్నదాంతో సంతృప్తి చెందండి, అంతే. ఇంతకుముందు అయితే మీకు అమ్ముకోవడానికి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేదు.
హ్మ్.
10 సంవత్సరాల తర్వాత అవకాశం కూడా కల్పించారుగా.
హ్మ్.
కానీ మన వాళ్ళు కూడా తెలివితేటలు ఎట్లా ఉంటాయంటే, ఫాదరు మదరు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోమ్మా, పిల్లలిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వీళ్ళకి ఒక హౌస్ వస్తుంది, ఆ ఇద్దరు పిల్లలకి ఒక హౌస్ వస్తుంది.
సార్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంత తెలివిగా చేస్తారంటే ఎక్స్ట్రా తెలివితేటలు ఉపయోగించి ఆయన పేరు మీద ఒక ఇల్లు, అంటే ఫాదర్ పేరు మీద ఒక ఇల్లు, మదర్ పేరు మీద ఒక ఇల్లు పెట్టుకునేంటే కూడా చేస్తారు. అది ఎట్లా కుదురుతుందండి ఏం మీరు అడగచ్చు.
హ్మ్. సార్.
డైవర్స్ సర్టిఫికేట్ కనుక ప్రొడ్యూస్ చేసామనుకోనము,
ఓహో!
ఇతనికి ఇల్లు వస్తుంది, ఆమెకి ఇల్లు వస్తుంది.
ఓకే.
ఇలాంటి ఎక్స్ట్రాలు కూడా చాలా పనులు కూడా చాలా చేస్తూ ఉంటారు. మేము యాక్చువల్గా ప్రాక్టికల్గా చూసామమ్మా మేము.
హ్మ్.
మిసెస్ గాంధీ ఉన్నప్పుడు ఏంటంటే, అది ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఏరియాస్లో, అంటే ప్రజలకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను, మెట్ట భూమి అయితే 36 ఎకరాలు, మాగాణి అయితే 18 ఎకరాలు ఉండొచ్చు.
హ్మ్. హుహు.
ఏదన్నా కుటుంబానికి 30 ఎకరాలు ఉందనుకోండి, మాగాణి అంటే వరి పండేది. భార్యాభర్తలు ఇద్దరు డైవర్స్ తీసుకున్నారమ్మా, ఆయనకు 18, ఆయనకు 18 అంటే 36 ఎకరాలు కదా.
హ్మ్. అవును.
వీడికి యాక్చువల్గా ఉన్నది 30 ఎకరాలే. సో ఒక్క ఎకరం ల్యాండ్ పోలేదు.
హ్మ్.
కానీ ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉంటారు, చట్ట ప్రకారం మటుకు విడాకులు.
ఓకే.
ఇప్పుడు ఇళ్లల్లో కూడా అలాంటి పనులు చేస్తారేమో, గవర్నమెంట్ జాగ్రత్త చూసుకోవాలి అది.
హ్మ్. హ్మ్.
రైట్. ఇంకా
సార్ అయితే ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత వాళ్ళు కావాలంటే అమ్ముకోవచ్చు, లేకపోతే తాకట్టు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు, ఇవన్నీ చెప్పారు. అసలు ఏదైనా గవర్నమెంట్ ఇచ్చేదానికి ఇటువంటి కండిషన్స్ ఎందుకు పెడతారు సార్?
పెట్టకపోతే ఎట్ట కుదురుతుంది మనకు? సబ్జెక్ట్ టు టర్మ్స్ అండ్ కండిషన్సేగా ఎప్పుడైనా కానీ.
హ్మ్.
ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే, ఆ 10 సంవత్సరాల దాకా నువ్వు అమ్మడానికి వీల్లేదు, ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదనే కండిషన్ కనుక లేకపోతే, రేపు సోమవారం అలాట్ చేయించేసుకొని మంగళవారం వేరే వాడికి అమ్మేసి మళ్ళీ బుధవారం నాకు ఇల్లు లేదండి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇలాంటి కండిషన్ పెడతారు. అన్యాయం కదా అది మరి, అందుకని ఇలాంటి కండిషన్లు పెడతారు.
హ్మ్.
నిన్న మొన్నటి దాకా నీకు ఇల్లు లేదు, అద్దెంట్లో ఉంటున్నావు, మురికి వాళ్ళలో ఉంటున్నావు, కింద మీద పడుతున్నావు. ఇప్పుడు శుభ్రంగా నీకు శుభ్రంగా ఉండడానికి ఇల్లు ఇచ్చారుగా, మరి దాంట్లో నువ్వు ఉండాలి. కానీ పక్క రోజే ఏదో ఒక 10,000 రూపాయలకు 25,000 రూపాయలకు వేరే వాడికి అమ్మేసుకుంటే ఎట్టా? లాభంతో అమ్మా, మళ్ళీ నష్టంతో కాదు.
హ్మ్.
గవర్నమెంట్ కూడాను ఇట్లా కనుక చేసుకుంటూ పోతే ఎంతమందికైనా ఇల్లు ప్రొవైడ్ చేస్తుంది చెప్పండి. ఆ కొనుక్కునేవాడు ఏం చేస్తాడంటే ఆ కాలనీలో ఇట్లాంటి 10 ఇళ్ళు పోగు చేసేస్తాడు.
హ్మ్.
ఒక్కొక్కటి 50 గజాలు అనేసి 10 ఇళ్ళు అంటే 500 గజాలు. వాడు 500 గజాలని కమర్షియల్ ఏరియా కింద కన్వర్ట్ చేస్తాడు, లేదంటే అపార్ట్మెంట్స్ కడతాడు. వీడు మళ్ళీ నాకు ఇల్లు లేదని గోల.
హ్మ్.
గవర్నమెంట్ ఏం చేయగలుగుతుంది చెప్పు? అందుకనే నేను చెప్పాను, మిలిటరీ వాళ్ళకి సంబంధించింది అయితే 25 ఏళ్ళమ్మా అది సంగతి సంవత్సరం, దానికి కూడా కారణం ఉంటుందమ్మా అది.
సార్.
ఇప్పుడు 20 సంవత్సరాలు అప్పుడు కనుక జాయిన్ అయితే ఆర్మీలో కానీ నేవీలో కానీ 15 సంవత్సరాలు పనిచేస్తారు, అంటే వాడికి 35 ఏళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత కావాలంటే వాడు పని చేయొచ్చు, లేదంటే బయటికి వెళ్ళొచ్చు కూడా, అది కూడా ఉంటుంది. అప్పుడు వాడికి 35 ఇయర్స్ కదా వచ్చింది.
హ్మ్.
వాడు ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే బ్యాంక్స్లో సెక్యూరిటీ గార్డ్స్ కిందనో, లేకపోతే ప్రైవేట్ వాళ్ళ దగ్గర డ్రైవర్స్ గానో, దాని కిందనో దీని కిందనో వాచ్మెన్ల కిందనో ఏదో ఒకటి షాపులు పెట్టుకుని ఏదో పని చేస్తుంటారు. వాళ్ళకు కూడాను మన హైదరాబాద్లో సైనిక్పూర్లో అలాట్ చేసినట్టు కనుక చేస్తే 25 సంవత్సరాల కండిషన్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు 35 + 25 అంటే 60 ఏళ్ళు అవుతుందిగా, రిటైర్మెంట్ ఏజ్ అనమాట.
ఆ! సార్.
అట్లా పెట్టారు. ఇప్పుడు ఇక్కడ దాన్ని 10 ఏళ్ళే చేశారుగా, బెటరే కదా, మంచిది.
ఓకే. సో, ప్రభుత్వం ఏదైతే అనుకున్న లక్ష్యం పక్కదారి పట్టకూడదు.
పక్కదారి పట్టకూడదు అంతే.
హ్మ్.
ఒకసారి ఇల్లు ఇచ్చి ఎంజాయ్ చేసినటువంటి వాడు మళ్ళీ దాన్ని అమ్ముకొని మళ్ళీ నాకు కావాలని అడగకూడదు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా హెవీ బర్డన్ అయిపోతుంది కదా అది, అందుకని పెట్టారు. యాక్చువల్గా మోడీ గారు తీసుకొచ్చిన స్కీము 2022 కల్లా ఇండియాలో ఇల్లు లేనటువంటి వాడు ఉండకూడదు అనేటువంటిది 2014-15లో వాళ్ళు అనౌన్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
చాలా వరకు ఫుల్ఫిల్ అయింది. ఇప్పుడు ఈ హౌసింగ్ ప్రోగ్రాంలో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పార్టిసిపేషన్ కూడా ఉంటుందమ్మా.
హ్మ్.
I think అదేదో 1,50,000 దగ్గర నుంచి 2,25,000 వరకు ఏమో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు.
హ్మ్.
ప్రధాన
Awas Yojana ఒకటి ఉంది కదా సార్.
Awas Yojana scheme కింద ఉంది. యాక్చువల్గా ఈవెన్ బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం, ఆర్బీఐ నామ్స్ ప్రకారం కూడాను హౌసింగ్ అనేటువంటిది ప్రయారిటీ సెక్టార్. ప్రయారిటీ సెక్టార్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. అందులో మళ్ళీ ఫ్లోటింగ్ రేట్ అని, కరెంట్ రేట్ అని ఉండేది. ఇప్పుడు మెర్జ్ చేశారనమాట దాన్ని.
సో ఓవరాల్గా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి కూడా మంచి కార్యక్రమం అంటారు.
మంచిదే. 31 లక్షలు అనేటువంటిది ఒక్కసారి చేయడం అనేటువంటిది మటుకు it's a huge thing అనమాట.
ఓకే
చెప్పే కదా, నేను అక్టోబర్లో మొదలుపెట్టాను, ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతుంది.
సార్.
It's a good thing. Let us hope the best.
Right sir, thank you sir, thank you so much.
Thank you.